ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సోషల్ మీడియా ప్రభావం కనిపిస్తోంది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో అసభ్యకరమైన, అభ్యంతరకరమైన పోస్టులు, ట్వీట్లు చేసిన వారిపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. ఈ కేసుల్లో రాజకీయ నేతలతో పాటుగా కొందరు సినిమా కమ్ రాజకీయ నేతలకు కష్టాలు తప్పలేదు. పోసాని, దర్శకుడు రాంగోపాల్ వర్మ, శ్రీరెడ్డి ఇలా కేసులు నమోదు చేశారు. తాజాగా guntur లో కూడా ఓ ఆసక్తికరమైన ఘటన జరిగింది. టీడీపీ కండువాతో వీడియో చేసిన వైఎస్ఆర్సీపీ నేత ఒకరు చిక్కుల్లో పడ్డారు. పోలీసులు కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్ట్ చేశారు. guntur కు చెందిన వైఎస్ఆర్సీపీ నేత కొరిటిపాటి prem kumar ను కర్నూలు త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. prem kumar కొందరితో కలిసి గుంతలు పూడ్చాలంటే ఊరూరా టోల్గేట్ కట్టాల్సిందే అంటూ మెడలో టీడీపీ కండువా వేసుకుని వాహనదారుల నుంచి డబ్బు వసూలు చేస్తున్నట్లు ఉన్న ఓ వీడియోను తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రైవేటు టోల్గేట్లు పెడుతోంది, వాహనదారుల దగ్గర అక్రమంగా డబ్బు వసూలు చేస్తోందని చెప్పుకొచ్చారు. అయితే ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడంతో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం pawan kalyan, మంత్రి nara lokesh పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కర్నూలు జిల్లా ఐటీడీపీ అధ్యక్షుడు గట్టు తిలక్ రెడ్డి రెండు రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేశారు. Telugu Desam Party కండువా కప్పుకుని ప్రజలను మోసం చేస్తున్నందుకు prem kumarపై చర్యలు తీసుకోవాలని పోలీసుల్ని కోరారు. ఆయనపై నాలుగు వందల ఇరవైతో పాటు ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నేతలు ఇలా దందాలు చేస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. దీంతో prem kumarపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మరోవైపు prem kumar రెడ్డి కుటుంబ సభ్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. prem kumar బెయిల్ విషయంలో అవసరమైన న్యాయ సహాయం అందజేయాలని జగన్ పార్టీ లీగల్ టీంకు సూచించారు. పార్టీ పూర్తి అండగా ఉంటుందని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. పోలీసులు తెల్లవారుజామున తమ ఇంటికి వచ్చి దౌర్జన్యంగా వ్యవహరించి prem kumarను తీసుకువెళ్లారని కుటుంబ సభ్యులు చెప్పారు. అక్రమ కేసులు చట్టపరంగా ఎదుర్కొంటామన్నారు జగన్.